Hello friends, welcome to my channel. ఈరోజు వీడియోలో భారతరత్న అవార్డు సంబంధించినటువంటి ముఖ్యమైన విషయాలు చూద్దాం. అదేవిధంగా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియోలకు వెళ్ళినట్లయితే భారతరత్న అవార్డు అనేది ఫ్రంట్ సైడ్, బ్యాక్ సైడ్ ఈ విధంగా మనకు కనిపిస్తుంది. ఇందులో ప్రధానంగా భారతరత్న యొక్క ముఖ్యమైన అంశాల్లో మెయిన్గా మనం తీసుకున్నటువంటి వాటిలో భారతరత్న పురస్కారం భారతదేశంలో పౌరులకు అందేటువంటి అత్యున్నత జాతీయ పురస్కారం. దీన్ని 1954 జనవరి 22లో ప్రథమ రాష్ట్రపతి అయినటువంటి బాబు రాజేంద్ర ప్రసాద్ గారి చేత ఈ award అనేది ప్రారంభించబడింది. ప్రధానంగా ఈ award అనేది కళలు, సాహిత్యం, విజ్ఞానం, క్రీడారంగం మరియు ప్రజాసేవా రంగాల్లో అసాధారణ అత్యున్నతమైన స్థాయి ఫలితాలు సాధించిన వారికి ఇవ్వడం జరుగుతుంది. అసాధారణ అత్యున్నత ఫలితాలు సాధించిన వారికి మాత్రమే దీన్ని ఇవ్వడం జరుగుతుంది. భారతరత్న పురస్కారం భారత రాష్ట్రపతి చేతుల మీదుగా ప్రదానం చేస్తారు. ఈ award పీపల్ లీఫ్ పై అంటే రావి చెట్టు లేదా బోధి చెట్టు ఆకు దేవనాగరిపై దేవనాగరి లిపిలో భారతరత్న అనే పదాలతో పాటు సూర్యుని చిత్రం ముద్రించబడి ఉంటుంది. అదేవిధంగా దానికి వెనుక వైపు చూసినట్లయితే ఈ award వెనకాల సత్యమేవ జయతే నినాదం మధ్యలో platinum state emblem on India, మన India యొక్క ఎంబ్లమ్ అనేది ముద్రించబడి ఉంటుంది. ఈ award ప్రధానంగా చూసినట్లయితే దీంట్లో మనకి ముఖ్యంగా భారతరత్న అవార్డును ఇప్పటివరకు 53 మంది ప్రముఖులకు ఇవ్వడం జరిగింది. 1954లో తొలి భారతరత్న పురస్కారాన్ని అందుకున్న వాళ్ళు ముగ్గురు వ్యక్తులు ఉన్నారు. వాళ్ళలో గౌరవనీయులు శ్రీ రాజగోపాలాచారి గారు, అదేవిధంగా డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు, అదేవిధంగా సివి రామన్ గారు. 2024లో భారతరత్న పురస్కారాన్ని అంటే ప్రస్తుతం అందుకున్న వాళ్ళు 5 మంది ఉన్నారు. వారిలో ఒకరు కర్పూరి ఠాకూర్ గారు, లాల్ కృష్ణ అద్వానీ గారు, చౌదరి చరణ్ సింగ్ గారు, పివి నరసింహరావు గారు, ఎంఎస్ స్వామినాథన్ గారు. ఈ ఐదుగురికి ప్రస్తుతం 2024లో నోబెల్ బహుమతి అనేది ఇవ్వడం జరిగింది. భారతరత్న పురస్కారాన్ని మరణానంతరం 18 మందికి ఇవ్వబడింది. ఈ పురస్కారాన్ని అందుకున్న వారిలో అతి పిన్న వయస్కుడు సచిన్ టెండూల్కర్, కేవలం 40 సంవత్సరాల్లో మాత్రమే అందుకున్నాడు. అత్యంత పెద్ద వయస్కుడు తోండో కేశవ్ కర్వే 100వ పుట్టినరోజు సందర్భంలో ఇతనికి ఈ award రావడం జరిగింది. అతని వివరాలు తోండో కర్వే గురించి ఇక్కడ చిన్న పీడిఎఫ్లో ఇవ్వడం జరిగింది. ఆ డీటెయిల్స్ మనం చూడొచ్చు. ఇతనే అత్యంత పెద్ద వయస్కుడిగా రికార్డు సృష్టించడం జరిగింది. 100వ పుట్టినరోజు సందర్భంగా ఇవ్వబడింది.
తోండో కేశవ్ కర్వే 1958లో award వస్తే చిన్న వయస్కుడైనటువంటి సచిన్ టెండూల్కర్కి 2014లో ఇచ్చినటువంటి చిత్రాన్ని మనం ఇక్కడ చూడవచ్చు. అదేవిధంగా భారతరత్న 1954లో వచ్చిన ముగ్గురు, ప్రస్తుతం ఐదుగురు ఇక్కడ చిత్రం ఇవ్వడం జరిగింది. వారు వారు ఆ పీరియడ్లో ఇచ్చినటువంటి వారి యొక్క చిత్రాలు చూడవచ్చు మనం. భారతరత్న పొందిన విదేశీ పౌరులను చూసినట్లయితే ఒకరు ఖాన్ అబ్దుల్ గఫార్ ఖాన్ గారు, నెల్సన్ మండేలా, మదర్ తెరీసా. అదేవిధంగా ఇప్పటి వరకు 1954 నుంచి 2024 వరకు ఉన్నటువంటి 54 మందిని ఇక్కడ పీడిఎఫ్లో వారి పేర్లు ఇవ్వడం జరిగింది. దీన్ని మనం గమనించవచ్చు. Okay friends, thank you.